మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుండి 2025 సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని 12 రాసులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలామందికి క్యూరియాసిటీ. నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్నాను ఎలా ఉంటుంది, నాకు విదేశాలకు వెళ్ళాలి, నాకు వీసా ఉందా, లేకపోతే నాకు వ్యాపార రాజకీయంగా ఎలా ఉంది, ఏదో రకమైనటువంటి ప్రశ్నలు. ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం. ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలామంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు, నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి, లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారిని సంప్రదించండి. ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ దైవాన్ని నమ్మండి. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మీరు మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు 2025 సెప్టెంబర్ శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ముందు గ్రహ సంచారంలో తీసుకుంటే సూర్యుడు మీ రాశిలో సెప్టెంబర్ 17 వరకు ఉన్నారు. శక్తి, గౌరవం, ఆత్మవిశ్వాసం తర్వాత కన్యలో వెలుగుతున్నారు కాబట్టి ధనం, కుటుంబ విషయాల్లో ఇన్ఫ్లుయెన్స్గా ఉన్నారు. బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల ఆర్థిక వాణిజ్యంలో అనుకూలంగా ఉన్నారు. శుక్రుడు మీ రాశిలోనే సౌందర్యము లేదా ఈ యొక్క కాస్మెటిక్స్ అవన్నీ కూడాను పొందే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. దంపతుల మధ్య ఆనందంగా ఉంటారు. కుజుడు కర్కాటకంలో సింహంలో ఉన్నారు కాబట్టి శక్తి, నాయకత్వం మంచి అవకాశం ఉంటుంది. కానీ కోపం, ముక్కు మీద కోపం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. గురువు మిథునంలో ఉండడం వల్ల స్నేహితులు, మిత్రుల ద్వారా సహకారం ఉంటుంది. శని వక్రీకరించి కుంభంలో ఉండడం వల్ల భాగస్వామ్య పార్ట్నర్షిప్ కానీ వివాహ సంబంధాల్లో ఆలస్యం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. రాహుకేతు మీనంలో ఉండడం వల్ల కన్యలో కూడా ఉన్నారు కాబట్టి ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా ఉండాలి. ఇది గ్రహ బలంలో. మరి అన్ని రకాల వారికి ఎలా ఉందో చేసుకుంటే, ఉద్యోగస్తులకి, ప్రైవేట్ ఉద్యోగస్తులకి పదోన్నతి అవకాశాలు, కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. IT, non IT వారికి కూడాను మంచి ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి కూడా ఇది మంచి అవకాశం, మంచిగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకి పై అధికారుల నుండి మీకు కాస్త స్ట్రెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అసాంఘికమైనటువంటి కార్యకలాపాలకి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు వెళ్ళకండి. చెప్పాలంటే ఉద్యోగం కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అష్టమ శని నడుస్తుంది, బాగా గుర్తుపెట్టుకోండి. నాలుక మీద కూర్చొని ఉంటాడు. చేసే పనుల వల్ల కాస్త ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో కొత్త పెట్టుబడులకి ప్రయోగం చేయకండి, ఉన్నదాన్ని కంటిన్యూ చేయండి. రైతులకి పంటలు అనుకూలం, ధాన్య ధరలు పెరుగుతుంది. షేర్ మార్కెట్ శుక్రబుధ అనుకూలత వల్ల కాస్త లాభం ఉంటుంది, తర్వాత ఇబ్బంది వచ్చేది. చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. కన్స్ట్రక్షన్స్, రియల్ ఎస్టేట్ వారికి ఈ కాస్త స్తబ్దతగానే ఉంటుందని కూడా చెప్పచ్చు. ఈ నెల కుటుంబంలో భార్యాభర్తల మధ్య కాస్త సఖ్యత లోపం. మళ్ళీ చెప్తున్నాను సింహరాశి మిత్రులారా, ఈ నెల అంతా మీరు నాలిక కంట్రోల్గా ఉండాలి. అన్ని వర్గాల వారికి, ప్రత్యేకించి రాజకీయ నాయకులకి, సమాజంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో వెళ్ళినప్పుడు ఎంత వీలుంటే చిరునవ్వుతూ ఉండండి, లేకపోతే ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా శస్త్రచికిత్స జరిగే అవకాశాలు ఉన్నాయి, లేదా ఒక చిన్న ఆపద కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. స్త్రీలకి కూడా కాస్త ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సంతాన విద్యలో పురోగతి కనబడుతుంది, చక్కగా చెప్పచ్చు. అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య విభేదాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి, జాగ్రత్త పడండి. విద్యార్థులు పోటీ పరీక్షలు బాగా చదవాలి, మీరు స్ట్రెస్ ఉంటుంది, బాగా చదవండి. సైన్స్, మేనేజ్మెంట్, ఆర్ట్స్ రంగాల వారికి కాస్త ఊరటగా ఉంటుందని కూడా చెప్పచ్చు. విదేశీ విద్యార్థుల కోసం కాస్త అక్కడ ఇబ్బందులు పడుతున్న వారికి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. క్రీడాకారులకు జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే అవకాశాన్ని గట్టి ప్రయత్నంతో చేయండి. కళాకారులు, మీడియా, సినిమా రంగం వారికి కొత్త అవకాశాలు, ఇంకొక నెల వెయిట్ చేయండి, మంచి అవకాశాలు రాబోతున్నాయి. రక్తపోటు కానీ, ఆరోగ్యపరంగా చర్మ సమస్యలు కానీ, కోపం, ఒత్తిడి వల్ల, స్ట్రెస్ వల్ల కానీ, ఇవన్నీ కూడా ఒక శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త జాగ్రత్త. ఈ నెలంతా కూడా అన్ని గోచార ప్రకారం మీ ఆరోగ్యం మీదే గట్టిగా చెప్పబడుతుంది కాబట్టి జాగ్రత్త పడండి. ఇంకా కోర్టు వ్యవహారాల్లో కాస్త మీకు ప్రతికూలంగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. భూమి, ఇల్లు కొనుగోలులో డాక్యుమెంట్స్ అంతా ఒక్కసారికి రెండుసారి గోత్రు చేసి మీ యొక్క అడ్వకేటో లేదా చార్టెడ్ అకౌంట్ని పిలిచి ఇది చేయొచ్చా చూడొచ్చా అని చెప్పి వాళ్ళ దగ్గర చదివి వినిపించిన తర్వాత కొనండి. పార్ట్నర్షిప్లో విడిపోయే అవకాశాలు ఉన్నాయి, లేదా గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. ప్రేమికుల మధ్య కూడా కాస్త అపార్థాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ నెల నాకు అదృష్టం కలిగే రంగులు ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి. ఏం చెప్పచ్చు? పసుపు మరి గోల్డ్ కలర్, బంగారం వర్ణం మీకు కలిసి వస్తుంది. అదృష్ట దిశ మీకు తూర్పు దిశగా పరిగణించబడుతుంది. మంచి రోజులను తీసుకుంటే 6, 11, 19, 25 ఈ రోజులంతా కూడా మీకు కలిసి వస్తుంది. చంద్రాష్టమం ఈ నెల 20, 21వ తారీఖున మరీ మరీ జాగ్రత్తగా ఉండాలి. చంద్రాష్టమం కాబట్టి వాహనం నడిపేటప్పుడు కానీ, సంతకాలు పెట్టేటప్పుడు కానీ ప్రతి విషయంలోనూ అతి జాగ్రత్తగా ఉండాల్సిన ఈ నెల అని కూడా చెప్పొచ్చు. పరిహారం ఏం చేయొచ్చు అంటే ఆదిత్య హృదయం పారాయణం చేయండి, మృత్యుంజయ మంత్రాన్ని ఎక్కువ చేయండి, భగవంతుడికి ఎరుపు పుష్పంతో అర్చన చేయండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు పారాయణించండి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమింధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ మంత్రాన్ని ఎంతసారి వీలుంటే అన్నిసారి జపం చేయండి. ఇంకనూ మీ యొక్క ఇష్టదైవం కులదైవ దేవాలయంలోకి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి. మరి మాకు ఇంకా ఈ గ్రహదోషం చేయడానికి ఏమైనా పరిహారం ఉందా అంటే అతి శక్తివంతమైనటువంటి కరుంగాళిమాల 48 రోజులు మన దేవాలయంలో పూజ చేసి చండీ సుదర్శన ఉపాసన చేసి ఈ మాలను అందిస్తున్నాం. ఈ మాల వేసుకోవడంలో ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా, గ్రహదోషం తొలగి ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు. కావలసిన వారు కింద నంబర్కి మాల కావాలని అడగండి. లేదా గురుగారు మీ దగ్గర మేము జాతకం చెప్పించుకోవాలనుకుంటున్నాం అనుకున్న వాళ్ళు ఈ కింద నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి.
కరుంగాళి మాల అసలు ఏంటి? కరుంగాళి మాల అందరూ సెలబ్రిటీస్ వేసుకుంటున్నారు, సినిమా వాళ్ళు వేసుకుంటున్నారు, రాజకీయ నాయకులు వేసుకుంటున్నారు, ప్రముఖులు అందరూ వేసుకుంటున్నారు. మరి నేను వేసుకోవచ్చా వేసుకోకూడదా? అసలు దీన్ని ఏంటి, ఇది ఒరిజినల్ కాదా? దీని గురించి చెప్పంటే ఇలా ఉంటుందండి. కరుంగాలి కట్టే అంటారు. ఇది చాలా బరువుగా ఉంటుంది. ఇదంతా కూడా పూర్వకాలంలో రాజులు వాళ్ళ యొక్క దర్బార్ అంతా కూడా ఈ వుడ్డుతోనే వాళ్ళ యొక్క మెహల్స్ అంతా కట్టుకున్నారు. పూర్వకాలంలో షిప్స్ అంతా కూడా దీంతోనే తయారైంది. ఈ కరుంగాలి పూసలు చూసారా, ఇలా ఉంటుంది. ఈ పూసలన్నీ కూడాను విరగ్గొడితే కూడా దాంట్లో తెలిసిపోతుంది ఇందులో ఉన్నది అని. సరే, ఈ పూసలంతా కూడాను తయారు చేసి ఒక 48 రోజులు పూజ చేసి మన దేవాలయంలో అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం తిరుపతిలో పూజ చేసి సుదర్శన చండీ అవకాశం అంతా కూడా చేసి చక్కగా ఈ మాలను తయారు చేసి ఇచ్చాం. ఈ మాల వేసుకోవడం వల్ల నాకు లాభం ఏంటంటే ఆరోగ్యం బాగా ఉంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, జనవశీకరణ ఉంటుంది, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మరి దీనివల్ల ఉపయోగం చెప్పారు గురుగారు. మరి ఈ మాల వేసేటప్పుడు నేను ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అంటే, ఈ మాల వేసుకునేటప్పుడు మధుమాంసాలకు దూరంగా ఉండాలి, రాత్రి పడుకునేటప్పుడు ఇప్పేయాలి. మరి జపతపాలకి ఇది చాలా విశేషం, ఇలాంటి అద్భుతమైనటువంటి మాల. మరి ఈ మాల ఎక్కడ దొరుకుతుంది గురుగారు అంటే, ఇది వెస్టర్న్ ఘాట్స్లలో ఉన్నటువంటి చెట్లలో నుంచి వచ్చినటువంటి ఈ కరుంగాలి కట్టే అనే ఒక కర్ర ద్వారా తయారు చేసి మనం అందిస్తున్నాం. దీన్ని ల్యాబ్ టెస్ట్ చేసి ఇది ఒరిజినల్గా ఉందా లేదా కాదా అని చెప్పి ల్యాబ్ టెస్ట్ మరీ చేసి ఇస్తున్నాం. మరి ఈ మధ్య ఎవరు పడితే వాళ్ళు అమ్మేస్తున్నారు, దీని యొక్క శానిటీ ఏమైనా ఉందా అంటే మోసపోకండి. తర్వాత ఇది వచ్చేసి కావాలనుకున్న వారు 6 mm మాల చిన్నపిల్లలకి ఆడవాళ్ళకి సరిపోతుంది. 8 mm మాల మగవాళ్ళ అందరికీ కూడా సరిపోతుంది. 10 mm పూజారులుగా ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు, లేదా ఇంకా జపాలు చేసుకున్న వాళ్ళకి 10 mm అనేది ఉపయోగపడుతుంది మాల ద్వారా. అదేవిధంగా 6 mm బ్రాస్లెట్లోనూ, 8 mm బ్రాస్లెట్లోనూ, 10 mm బ్రాస్లెట్లోనూ ఈ యొక్క మన దగ్గర అందుబాటులో ఉంటుంది విద్యార్థులందరూ వేసుకోవడానికి. మరి చాలామంది అడుగుతున్నారు, గురుగారు మేము స్త్రీలు ఋతుచక్ర సమయంలో వేసుకోవచ్చా? వేసుకోకూడదు.
దీక్షలో మేము వేసుకోవచ్చు, 100% వేసుకోవచ్చు. దైవ ఆధ్యాత్మికమైనటువంటి చింతన దొరుకుతుంది. ఇది వేసుకోవడం వల్ల చాలా విశేషం. డూప్లికేట్స్ నమ్మి మోసపోకండి. ఖచ్చితంగా గురుగారితో మాట్లాడియండి అని చెప్పండి. వాళ్ళు వెంటనే చెప్తారు, ఆ డూప్లికేటర్స్ అంతా గురుగారు మీటింగ్లో ఉన్నారు, పూజలో ఉన్నారు, ఆ తమిళనాడులో ఉన్నారు. అవన్నీ అబద్ధం, ఏది నమ్మకండి. హైదరాబాద్లో భాగ్యనగరంలో మన ఆఫీస్ ఉంటుంది, వేరెక్కడా లేదు. తిరుపతి దేవాలయంలో పూజ జరుగుతుంది, వేరెక్కడా ఉండదు. జాగ్రత్త పడండి. ఇది మన పేరు మీద వచ్చిన అన్ని డూప్లికేట్ని అవాయిడ్ చేయండి. మంచి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇదే కరుంగాళి మాలలో కాపర్తో ఒక 54 పూసలతో ఈ మాలను తయారు చేస్తాం, రాగితో. ఏమండి వెండిలో ఉందా, వెండిలో ఉందా అంటున్నారు. వెండిలో చేయలేమండి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం ఎవరికి వాళ్ళు వెండిలో మీరే అల్లించుకోండి. కానీ వెండిలో ఎవరైనా రెడీమేడ్గా అమ్ముతారంటే అందులో అన్ని రసాయన మార్పిడి, జర్మన్ సిల్వర్ ఉంటుంది. అందుకని కాపర్లో తయారు చేస్తాం. కాపర్లో కావాల్సిన కాపర్ ఏం చేస్తుంది అంటే శరీరంలో ఉన్నటువంటి ఉష్ణాన్ని కూడా తగ్గిస్తుంది. కాబట్టి కాపర్ ద్వారా కూడా ఉంటుంది. విజయోస్తు.